ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. ఎందుకంటే జాతిని మతాల పేరు మీద, కుతాల పేరు కులాల పేరు మీద విడదీసే కార్యక్రమం చేస్తూ అక్షంతలు ఇచ్చి ఓట్లు వేయండి అని చెప్పిన కింద ఈనాడు ఆ స్థాయికి దిగజారినటువంటి జాతీయ పార్టీని దుర్మార్గంగా. రెండవ కారణం, ప్రధానమైన కారణం, మన పెద్దలు ఒక మాట చెప్పిండ్రు, ఎవరు కూడా ఒకరి రుణంలో మిగిలిపోవద్దు అని, రుణం తీర్చుకోవాలన్నారు. అవునా అన్నారా లేదా? విన్నారా అందరూ? మనమందరం ఈనాడు ఒకరికి రుణపడి ఉన్నాం. ఎవరు వాళ్ళు? సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అరవై సంవత్సరాలు రానటువంటి తెలంగాణ, నాలుగు కోట్ల ప్రజల ప్రజల ఆకాంక్ష, వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగం. మరి అటువంటి గొప్ప విషయం చాలా మామూలు విషయం కాదు. ప్రపంచంలోనే కనివిని ఎరిగినటువంటి ఆ ఆత్మహత్యల పరంపర కొనసాగింది ఆనాడు. మర్చిపోయినా విలేకరులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. దీనిలో రాయలేదు కాబట్టి నేను చదవాలి, మర్చిపోయినా. అట్లాగే ఎందుకంటే ఆ కన్న బిడ్డల, చనిపోయిన కన్న బిడ్డల యొక్క తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో ఒక గొప్ప మనసుతోటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే, తెలంగాణ ఇస్తే ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోతుంది తెలిసి కూడా తెలిసి కూడా ఆనాడు అడుగడుగున ఆంధ్ర నాయకులు అడ్డం పడ్డా కూడా అందరినీ కాదని చెప్పి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక కల నెరవేర్చింది. కాబట్టి మరి ఆ కల నెరవేర్చినట్టు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలంటే ఏ పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యి, ఏ పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో ఆ పార్లమెంటు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి ఆ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ పరంగా త్యాగాల కుటుంబం, ఇందిర కుటుంబం ప్రధానమంత్రి పదవి వచ్చినా తీసుకోలేదు సోనియా గాంధీ రెండు వేల నాలుగో సంవత్సరంలో. రాహుల్ గాంధీ కూడా రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా మెజారిటీ ఎంపీలు గెలిచినా కూడా కాంగ్రెస్ అధికారం ఫామ్ చేసినా నాకు వద్దని చెప్పని ఆనాడు ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసింది. అంటే ఇది ఎంత గొప్ప విషయం ఇది. మనము గ్రామంలో వార్డు మెంబర్ల కోసం, సర్పంచ్ల కోసం ఎన్నో రకరకాల తంటాలు పడుతూ ఉంటాం. అటువంటిది ప్రధానమంత్రి పదవి వచ్చినా ఆ కుటుంబం తీసుకోలే. కాబట్టి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీసుకోవాలంటే అదే పార్లమెంటులో సోనియా గాంధీ తనయుడు ఈ మధ్యకాలంలో భారతదేశాన్ని ఐక్యంగా ఉంచాలి, సంఘటిత శక్తిగా ఉంచాలని చెప్పని భారత్ జోడో యాత్ర పేరు మీద కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి రెండవ దఫా కూడా మళ్ళీ న్యాయయాత్ర అని చెప్పని భారత్ న్యాయయాత్ర న్యాయయాత్ర అని చెప్పని న్యాయయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసి మనం కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలి.
అందుకనే ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి, మల్లు రవి కూడా గడిచిన మూడు దశాబ్దం చూస్తా ఉన్నాం. పదవులు వచ్చినా టికెట్లు వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉండి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా మరి మన ముఖ్యమంత్రి ఆనాటి పీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారి వెంట ఉంటూ చేదోడు వాదోడు ఉండి ఈ యొక్క రిజల్ట్ ఆయన పాత్ర కూడా పోషించడం జరిగింది. కాబట్టి పిలిస్తే పలికే మల్లు రవి అని చెప్పిన పేరు ఉంది కాబట్టి ఆ మల్లు రవిని గెలిపించి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది.